So ఇప్పుడు నాతో పాటు అయితే గతంలో తెలంగాణ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత సురేష్ యాదవ్ అన్న వ్యక్తి ఆ, రైతులకు రైతు బంధు ఎందుకు ఇస్తలే అని ప్రశ్నిస్తే చాలా మంది కా- కాంగ్రెస్ కార్యకర్తలు ఆ, సీసాలతోని దాంతో బాగా దాడి చేసినారనమాట. సో చాలా డేస్ తర్వాత కూడా అన్న బయటకు రావడం జరిగింది. ఒకసారి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎట్లుందన్న ఆరోగ్యం?
నమస్తే చెల్లె. పర్లేదు పర్లేదు.
పర్లేదు. అసలు ఏం జరిగిందన్న ఆ రోజు?
మేము మాది తుంగతుర్తి ప్రాంతం రా. మా కాడ గోరీలు కనపడతాయి, గోదావరి జలాలు కనపడవు.
ఓకే.
గత ఎనిమిది విడతలు అంటే నాలుగు సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా గోదావరి జలాలు బంద్ అయిన పరిస్థితి లేదు. ఏసంగి నాటేయడానికి నారు పోసుకోవడానికి నీళ్ళు అడిగినందుకు, రైతు బంధు రాలేదని అడిగినందుకు, కళ్యాణ రైతు బంధు రాలేదు, కాలువలో నీళ్లు రాలేదు, కరెంటు రాలేదని అడిగినందుకు మా ఇంటి మీద దాడి చేయడం జరిగింది. సామాజిక మాధ్యమాలు కూడా రావడం జరిగింది. మేము అడిగిన చేసిన తప్పేం లేదు, మా కాలువ నీళ్లు రావాలని. నా మీద దాడి జరిగినాక జనవరి ఎనిమిదో తారీఖు నీళ్లు వదిలేరు. ఇప్పుడు మార్చి ముప్పై వరకే ఈ అరవై రోజుల్లో పంట పండే ఏ పంట పండదు. అది తెలవక ఇచ్చింది ఈ ఇబ్బంది ఇబ్బంది చేయడం జరిగింది.
సో అన్న ఈ రోజైతే ఇక్కడికి వచ్చేసినారు కదా, ఎట్లా అనిపిస్తుంది అన్న? సభకైతే రెండు లక్షల పైగా మంది జనం వస్తారు అనేసి అని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే చాలా రోజుల తర్వాత కేసీఆర్ ఏం చెప్తాడో, జనాలకి ఏం చెప్తాడో అన్న ఉత్సాహం కూడా చాలా మందిలో కనిపిస్తుంది.
తెలంగాణకు అన్యాయమైన రోజు అన్యాయం చేయడానికి ఎవరు ప్రయత్నించినా అడ్డుపడడానికి నేను ఉంటా, నేను వస్తా అని మొదటి నుంచి కొట్లాడే వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా కేఆర్ఎండి అనే ప్రాజెక్ట్ని గత పది సంవత్సరాలు ఏనాడు కూడా కేంద్రానికి ఒప్పచెప్పలే.
అవును.
అడిగినప్పుడు కూడా కేఆర్ఎండి ప్రాజెక్ట్ అడిగితే అప్పుడున్న నీటిపారుదలకు సంబంధించిన శాఖ మంత్రి గజేంద్ర షెకావత్ గారు మీ ప్రభుత్వాన్ని కూలగొడతా, మీరు ఇవ్వకపోతే నువ్వు చేతనైంది చేసుకో, మోటార్లు మీటర్లు పెడతామంటే నీ చేతనైంది చేసుకో. ఈ పది సంవత్సరాలు ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ ఖమ్మం జిల్లా కానీ ఏనాడు పంట లేకుండా లేరు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ వచ్చి అరవై రోజులు కాముందుకే ఎండబెట్టిన పరిస్థితి. దానికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఒక దొంగ, ఓటు నోటు దొంగ కాబట్టి ఆ కేసు నుంచి బయటపడాలని మోడీ కాలకాల జొరబడి ఆయన సంకల జొరబడి ఉన్న కేఆర్ఎండి ప్రాజెక్ట్ని కేంద్రానికి ఒప్పచెప్పారు. ఒప్పచెప్పాల్సిన కారణం దేనికి? జనవరి పదార్థాన్ని సంతకం పెట్టి ఇవాళ నిన్న బడ్జెట్ సమావేశాల్లో దానికి తీర్మానం చేసిరు. మేము ఒప్పచెప్పలేదు. తప్పు చేసి మేము తప్పు చేయడానికి తప్పించుకోవడానికి కేసీఆర్ గారి మీదే నెడుతురు. దాని విషయాన్ని పూర్తిగా జనానికి చెప్పాలా, నిజం తెలవాలా. కృష్ణా జిల్లాల్ని కృష్ణా జిల్లాని ఉమ్మడి నల్గొండ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, ఖమ్మం జిల్లాని కాపాడుకోవడానికి కేసీఆర్ గారు రావడానికి రావడం జరుగుతుంది. ఇవాళ మూడు నెలల కాలంలో కేసీఆర్ ఏనక్కడా మాట్లాడడం జరగలేదు. కానీ కేసీఆర్ మాట కోసం ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లా తుంగతుర్తి పాలన చిట్టా చివరైన తుంగ తుంగతుర్తి నుంచి కూడా వేలాది మంది తరలి వస్తారు. రెండు లక్షల పైగా జనం వస్తారు. ఇక్కడ ఎండిపోతున్న ఎండిపోతున్న పంట పొలాలకి కారణం ఎవరు? ఈ దగులుబాజీ పని చేసిన దొంగ ఎవరు? ఈ ఓటు నోటు దొంగ చేసే లంగా పనులు ఏమో అని చెప్పడానికి ఇక్కడ కేసీఆర్ గారు వస్తారు. ఆయన మాటలు వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన చెప్పే మాటలు మేము నడుస్తాం.
సో అన్న మీరు మీ ఊర్లో ఎప్పుడైనా అబ్జర్వ్ చేసినారా ఇప్పుడు అసలు జనాలు ఏమనుకుంటున్నారు? రియలైజేషన్కి వచ్చినారు కదా చాలా వరకు.
ఇలా అస అసెంబ్లీ సమావేశాల ముందర కేసీఆర్ గారిని పట్టుకొని ఒక మాట అనొచ్చా అనొద్దా అని ఒక రండా అని మాట్లాడిండు.
అవు.
ఇలా రైతు బంధు ఇయ్యని రండేవాడు అని మేము అనొచ్చు, రైతు రుణమాఫీ చేస్తాను చేయని రండా అని మేము అనొచ్చు, ఇవాళ కళ్యాణలక్ష్మి తులం ఇస్తాను ఈయన రండా అని అనొచ్చు, ఇలా తుంగతుర్తి ప్రాంతంలో నీళ్ళేని రండెవడు అనొచ్చు, ఇలా నాగార్జున సార్ కింద ఎడమకాలని ఎండబెట్టిన రండాని మేము అనొచ్చు.
ఉమ్. అవు.
కానీ మేము అనం, మా సార్ అది నేర్పలే. ఇలా ఒక దొంగని తీసుకుపోయి ఇలా జనమంతా ఒకటే అనుకుంటారు, దేవుణ్ణి వదిలేసి దొంగని తెచ్చుకున్నాం, దేవుడి గుళ్ళో చిల్లర దొంగతనం చేసి దొంగని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసాం అనుకుంటారు.
ఉమ్.
ఇలా రేవంత్ రెడ్డిని అనే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక అభూత కల్పనలో ఉండు. అదేంటంటే సినిమాలలో ఒక్క రోజులోనే ఈ కోటీశ్వరుడు అవుతాడు అనుకున్నట్టు ఇలా ముఖ్యమంత్రి అయిపోయింది అనమాట. ఏదో సినిమా ఒక సినిమా ఉంటుంది, ఒకరోజు ముఖ్యమంత్రి ఎట్లా అయిండు, ఈ దొంగ ముఖ్యమంత్రి అయిపోయినాక దొంగ ఆలోచనలు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు దేవుడు అనేటోడు ఎట్లుంటాడంటే జనం అందరికీ ఏం కావాలంటే వరాలు ఇస్తాడు. కేసీఆర్ ఎవరు అడగముందుకు ఇచ్చిన దేవుడు ఆయన వరాలు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, పిల్లలు పుట్టిన కాంచి చనిపోయేదాకా అన్ని సౌకర్యం చేసిండు. ఇలా ఊర్లని ఇలా మా తుంగతుర్తి ప్రాంతంలో దుబ్బ కొట్టకపోయేది ఎనభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉండే ఎకరానికి ఇలా నలభై లక్షల రూపాయలు ఉంది. దానికి కారణం కేసీఆర్ గారు.
ఉమ్.
ఇవాళ ఈయన ఏం చేస్తుంది అంటే కేసీఆర్ గారు ఉన్న ఒక అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ ఏం చేసిండు అన్ని తూర్చేస్తాం, ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తూ ఉంటున్నాం. ఆయన ఆనవాళ్ళు చేయకూ చేయ లేకుండా చేయడానికే నీళ్లు బంద్ చేస్తుండు, కరెంటు బంద్ చేస్తుండు. ఇలా ఫ్రీ బస్సులు అని చెప్పి మహిళల్ని ఇబ్బంది పెట్టకుండా ఉన్న బస్సులు తగ్గించి ఇలా అరవై రోజుల్లో ఇరవై రెండు ఇరవై రెండు మంది సావు కారణం ఎఫ్ఐఆర్ ఆయన పేరే పెట్టాలి ఫస్ట్, ఒక దొంగ పేరు పెడితేనే సొల్యూషన్ ఉంటుంది.
అవు. ఉమ్. ఉమ్.
ఇలా అందరినీ రోడ్ల పాలు చేసి ఇలా యూరియా బత్తల కాడ ఈ పదేళ్లలో ఏనాడు చెప్పులు పెట్టుకోలే, మళ్ళీ యూరియా బత్తల కాడ చెప్పులు పెట్టుకున్నాం.
అవు.
నీళ్లు వారాబంది పెట్టి ఇలా తుంగతుర్తిలో నీళ్లు రావట్లేదమ్మా, మా పరిస్థితి ఘోరంగా ఉంది.
ఉమ్. ఉమ్.
పొట్టకొచ్చే టయానికి మార్చి ముప్పై బంద్ చేస్తామని చెప్తున్నారు, మార్చి ముప్పైకి పొలాలు కావు. ఇలా క్రాప్ హాలిడే అనేది పది సంవత్సరాలు ఫస్ట్ నాగార్జున సార్ ఎడమకాల క్రాప్ హాలిడే ప్రకటించారు. కారణమే దొంగ.
ఉమ్.
ఆ దొంగ చేసే పని లంగా పనులు అని చెప్పాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు వస్తారు. ఇలా మేడిగడ్డకి అందరూ అది ఆలీబాబా నలభై దొంగల ముఠా ఉంటుంది. ఇప్పుడు ఆ దొంగల ముఠా మొత్తం పోతుందన్నమాట. ఆ దొంగలు వాళ్ళకి ఏంటంటే నేను పోయి ఈ మేడిగడ్డ చూడడానికి పోతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన దొంగ మేడిగడ్డ ఒకటే పోవద్దు, అన్నారం, సుందిల్ల, తర్వాత గాయత్రి పంపసు, మిడ్ మానేరు, లోయర్ మానేరు, ఆ కాలువ పోటీ వస్తే తుంగతుర్తి మా మా బావి దాకా వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
మా బావి దాకా వస్తుంది.
ఓకే.
అక్కడ నీళ్ళు ఎట్లా వస్తున్నాయని తెలిసిద్ది. ఓ దొంగ పోయి ఇప్పుడు నాకు తెలిసి మేడిగడ్డ మొత్తం కుట్ర చేసింది ఈ దొంగే, దొంగ పనులు ఈడే చేస్తాడు. ఈ పిల్లల కింద ఏమైనా బాంబే ఏమైనా పెట్టిండా లేకపోతే ఇంకో లంగా పనులు చేసిండా వీనికే వస్తాయి ఆ మెంటాలిటీ బుద్ధులు, ఇంకెవరికి రావు.
ఉమ్.
కాబట్టి వీని పదవి కోసం ఏం మాట్లాడితే నన్ను దింపేస్తారా దింపేస్తారా అని మాట్లాడుతున్నారు ఈ దొంగ. ఎవరు దింపరు? ఉమ్మడి నల్గొండ జిల్లాలో పది కోటి మంది గెలిచారు కదా, వాళ్ళే దింపుతారు ముఖ్యమంత్రి పదవి నుంచి. ఎందుకంటే దొంగను ఎక్కువ రోజులు ఉంచారమ్మా.
అవు.
ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరు లేడు, వీడు కూడా ఉండడు.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఎవరు అవసరం లేదు చెప్పుతో కొడతాను రైతు బంధు లేకపోతే. రైతు బంధు నేను కొడతాను. నల్గొండకు వస్తే కేసీఆర్ ముక్కు నెల క్లాక్ టవర్ సెంటర్ కాడికి వస్తే అన్నదమ్ములు ఇద్దరు, ఒక ఒకడేమో పద్దెనిమిది కోట్ల ప్యాకేజీ దొంగ, ఒకడేమో పదవి కోసం ఆరాటపడి దొంగ. వీళ్ళిద్దరు వస్తే ఆడ ఒక మాట చెప్పిండు అనమాట ప్రెస్ మీట్లో, వినూత్న ప్రదర్శన చేస్తా అంటుండు. వినూత్న ప్రదర్శన అంగి ఇప్పుతున్నట్టుంది, ఉన్న లాగు కూడా ఇప్పుతారు ఈ నల్గొండ ప్రజలు వస్తే. పదకొండు సీట్లు గెలిపించినందుకు వీళ్ళ ఉసురు కొట్టుకుంటుండు. రైతు బంధు రాలేదు, రైతు బంధు మేము వేసినా ఉంటుండు కదా, నాకు ఇద్దరు పిల్లలమ్మా, ఈ ఇద్దరి మీద పిల్లల మీద ప్రమాణం చేస్తారు రైతు బంధు రాలేదని. రేవంత్ రెడ్డి మనవడి మీద ప్రమాణం చేయమని రైతు బంధు ఇచ్చిన సరిపోయింది.
అంటే మూడు ఎకరాల వాళ్ళకి నాలుగు ఎకరాల వాళ్ళకి
మూడు లేదు, ఏం లేదు, ముండమోపి ఏమీ లేదమ్మా, ఒకటే ఇచ్చిండు, రెండు ఎకరాలు ఇచ్చిండు. అది వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు అట్లా పంచిండు. అవి ఏదో ఏదో కుక్కకి బిస్కెట్ వేసినట్టు వేసిండు. రైతులు అంటే వాళ్ళు కుక్కలే అనమాట, వాళ్ళకి వాళ్ళకి విలువ లేదు. ఈ అసెంబ్లీని నిన్న కూడా మాట్లాడిండు ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏం మాట్లాడిండంటే చా ఇది గ్రామ పంచాయతీ అనుకుర్రా అని మాట్లాడిండు. గ్రామ పంచాయతీ అంటే విలువ లేదా? అందుకే వీళ్ళు భ్రష్టు పట్టించారు. ఈ అరవై సంవత్సరాల కాలంలో గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ ఇవ్వలేదు, పల్లె ప్రకృతి వనాలు ఇవ్వలేదు, గ్రామ పంచాయతీ శ్మశాన వాటిక కట్టలేదు, గ్రామ పంచాయతీ నీళ్ళు ఇవ్వలేదు. ఇన్ని మాట్లాడుతున్న రాజగోపాల్ రెడ్డి హోమ్ మినిస్టర్ అని చెప్పే ముండా ఇవాళ మునుగోడు ప్రాంతంలో ఫ్లోరైడ్ ఉండే ఫ్లోరైడ్ అనేది గోడు, ఆ గోడే మునుగోడులో ఉన్న ఫ్లోరైడ్ని బయటపడేసిందే కేసీఆర్. ఇలా రాచకొండ హిల్ ఏరియా ఉంటుందమ్మా, రాచకొండలో కూడా మిషన్ బయట నీళ్ళు వస్తున్నాయి. వీడు పెట్టిన ఒక ట్యాంకి వీళ్ళకి దండుకోవాలా. ఇలా వెయ్యి కోట్లు వదిలిపెట్టిండు మూసి డెవలప్మెంట్ కోసం, వెయ్యి కోట్లు వదిలిపెట్టిండు. దాంట్లో పైసలు మిగిలిన దాంట్లో వదిలిపెడతారు. జనానికి ఉపయోగపడే రైతు బంధు ఇయ్యరు, జనానికి ఉపయోగపడే పైసలు ఇయ్యరు.
సో చాలా మంది జనాలు కూడా అంటున్నారు ఏదైతే ఉచిత బస్సు ఉందో అది ఓన్లీ ఎంపీ ఎలక్షన్స్ వరకు ఉంటుంది, దాని తర్వాత తీసేస్తారు అనేసి అని అంటున్నారు.
ఉచిత బస్సు పెట్టరమ్మా, మేము కాదనట్లేదు, ఉచిత బస్సు పెట్టరు, కానీ ఉన్న బస్సులు తీసేద్దాను. పది బస్సులు పైగా రెండు బస్సులు పెడుతున్నారు. ఆ వీడియో పెట్టుకొని ఇంకా మూడు రంగుల జెండా పడి పాట పాడుకుంటారు. అది కాదు, అసలు బయట ఆటో వాళ్ళ పరిస్థితి ఏంది, రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించుకునే పరిస్థితి ఏంది? సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అంటుండు రేవంత్ రెడ్డి ఆటో వాళ్ళకి. పన్నెండు వేలు కాదు, నెలకి పన్నెండు వేలు ఇవ్వాలా, నెలకి పదిహేను వేలు ఇస్తే వాళ్ళు బతుకుతారు. ఇప్పుడు నీకు నీకు ఒక మనవడు ఉండు, నీకు ఒక కుటుంబం ఉంది, నువ్వేం పెద్ద ప్యాలెస్లో ఉండొచ్చు. ఎలా కేసీఆర్ దొర దొర అని మాట్లాడిండు, ఆయన దొరే కావచ్చు. నువ్వు పటేలు అయిపోయావు, పైన కూకున్నావు, ఇసును దొర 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 దొరసాని అయితే దొర అయిపోయిండు, ఇసును దొర అయిపోయిండు, మాకు దొరకట్లేదు అన్నమాట. ఇలా జనం రోడ్డు మీద కొత్త కనపడుతుంది అమ్మా. ఆయన రావాలా, కేసీఆర్ రావట్లేదు, కేసీఆర్ ఇంట్లో ఉండు, ఆరో రోజుల నుంచి నువ్వు వెళ్ళలేదు. ఇలా కేసీఆర్ బయటకు వెళ్ళగానే నువ్వు మేడిగాడికి ఎందుకు పోతున్నావు? నీ పర్యటన జిల్లా పర్యటన ఎక్కడ పోయినాయి? నేను రోజు ప్రజా ప్రజాభవన్ ప్రజా ప్రగతి భవన్ కాడికి పోయి ప్రజాభవనం పెట్టినావు, ఒక్క రోజు వచ్చినావు దొంగవి. మేము కూడా పోయినాం, పత్రం తీసుకొని పోయినాం, ఓటు నోటు కేసు ఎంతవరకు వచ్చిందని పోయినాం, మమ్మల్ని రానియలేదు. ఇంకెక్కడిది ప్రజాపాలన అంటే ఏంటంటే ఉన్న బార్కెట్లు బయట బార్కెట్లు తీసి లోపల బార్కెట్లు పెట్టడం ప్రజాపాలన. మా లాంటి వాళ్ళని కొట్టడం, మహిళలను కొట్టడం, ఇలా భువనగిరిలో ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు, ఆత్మహత్య హత్యలు హత్యలు వాళ్ళకు ఒక ట్యాగ్ వెనకాల ఒక ట్యాగ్ ఉండాలి, ఆ ట్యాగ్ ఉన్న వాళ్ళు ఎవరన్నా కాపాడుతారు అన్నమాట. కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడిన ఈ సన్నాసులు ఇలా ఎవరు ఎవరున్నారు ఈ పరిపాలన చేసేది? ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి తమ్ముడు. అప్లికేషన్లు ఎవరు పెట్టుకున్నారు ఎంపీ టికెట్లకి? కోమటిరెడ్డి వెంకటరెడ్డి బిడ్డ పెట్టుకుండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొడుకు పెట్టుకుండు. మరి ఇంకో సామాన్యుడు పెట్టలేదు.
జనం ప్రశ్ జనం రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఏదో అయిపోయింది, సినిమాలో ఎట్లా క్రియేట్ చేస్తారో క్రియేట్ చేసిరు, అది అయిపోయింది. ఈ ఆగానికి వచ్చింది. దేశంలో నెంబర్ ఉన్న రాష్ట్రాన్ని ఆగం చేసింది, వ్యవస్థ పట్టించింది ఒక దొంగ. మనం కూడా తెలుసుకోవాలి, మన కోసం కొట్లాడేది ఎవరు, మన కోసం తాప తాపత్రపడేది. మార్పు మార్పు అంటే ఉన్నాయి పోవడం కాదమ్మా. మార్పు అంటే ఉన్నాయి కొనసాగించి కొత్తవి తీసుకురావాలి. మార్పు అంటే కొత్త ఉన్నది దాన్ని కొనసాగించామంటే ఇంతవరకు లేదు, అది లేదు, గతి లేదు. దయచేసి ఒక ఈ ఓటు నోటు దొంగ రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా మార్చుకొని ఉన్నాయి కొనసాగిస్తే నీకు కాసింత విలువ ఉంటుంది. అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు, లంగా మాటలు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పిన మాట్లాడితే ఒక వీడియో పెట్టిరు, అది విషయం జనానికి తెలవాలి.
అవును,
జగన్మోహన్ రెడ్డి మాట్లాడిందంటే గోదావరి జలాలు తీసుకొచ్చి నాగార్జున సార్లో పంపింగ్ కొడతా అని చెప్పిన దే దేవుడు ఆయన.
గోదావరి జిల్లా, అవును.
ఆయన పట్టుకొని వీడు ఏది పడితే అది మాట్లాడుతుండు. కేసీఆర్ గురించి ఏం తెలుసమ్మా? కేసీఆర్ గారు ఎమ్మెల్యే అయినప్పుడు లాగేసుకోలేదు, వీడు కేసీఆర్ తిడతాడు. మన తల్లిని తిట్టుకుంటావా? మన తల్లిని తిట్టుకుంటావా? డెబ్బై సంవత్సరాలు కేసీఆర్కి, పదమూడు సార్లు ఎమ్మెల్యే, పదమూడు సార్లు ఎమ్మెల్యే అమ్మ, సింగిల్ విండో నుంచి సీఎం దాకా పదమూడు సార్లు ఎమ్మెల్యే, రెండు మూడు సార్లు ఎంపీ, కేబినెట్ మినిస్టర్ ర్యాంకు. ఇలా ఉన్న మోడీ కూడా కేబినెట్ మినిస్టర్ ర్యాంకే. ఆయన ప్రధానమంత్రికి ఏదో పెద్ద ఉండదు, స్వతంత్ర మంత్రి ఆయన. ఆయన పట్టుకుని లంగా ఒక దొంగ ఒక చీటరు, వాడు ఎట్లా ఎదిగిండో చెప్పాలి జనానికి. నాలుగు పార్టీలు, మూడు వేషాలు, పట్టపగలు దొంగిన దొరికిన దొంగని దొంగనండి అంటున్నా. మీ నేనే దొంగ ముఖ్యమంత్రి అంటే తప్పేందంటున్నా. ఇప్పుడు దేవుడా జనమంతా ఒకటే అంటారు, దొంగని తెచ్చుకున్నావు, దేవుని పోగొట్టుకున్నావు. అందుకే రేపు ఇలా మూడు నెలల కాలంలో కేసీఆర్ ఎక్కడ మాట్లాడలేదు, ఆయన ఆరోగ్యం బాగాలేక అసెంబ్లీ సాక్షిగా చెప్పాల్సిందల్లా ఇక్కడ చెప్పబోతుర్రు. ఇవాళ వాళ్ళు మేడిగడ్డ పోయినా ఇంకొక ఇంకో గడ్డ పోయినా వాళ్ళని బొంద పెట్టే గడ్డ ఒకటి పొక్కల గడ్డ రెడీ ఉంది. వచ్చే ఎంపీ ఎలక్షన్లో వాళ్ళు ఖచ్చితంగా బొంద పెడతారు, అది సిద్ధంగా మేము ఉన్నాం.
సో అన్న, ఈ రోజు కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు?
కేఆర్ఎండి ప్రాజెక్టు ఎందుకు అప్పచెప్పారు? ఈ పదేళ్ల కాలంలో ఎందుకు ఇవ్వలేదు? ఈ ఓటు నోటు దొంగ కేసు లాలు చిబడి మోడీ కాళ్ళు మొక్కి వాళ్ళ సంఖ్యలు చొరబడి అవసరమైతే ఈ ప్రభుత్వాన్ని గూలగొట్టి కూడా వీడు మోడీ కాళ్ళు పోతాడు, అంత పెద్ద దొంగ చీటరు. అది జనాన్ని తెలవాల. ఇలా నాగార్జున సార్ ఎడమ కాలువ ఎందుకు ఎండిపోయింది? ఎందుకు ఇలా ఒకటి నాగార్జున సార్ నల్గొండే కాదు, ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్, రంగారెడ్డి ఐదు జిల్లాల పరిధిలో గోసపడబోతున్నారు. రేపు నల్గొండ జిల్లా ప్రజలందరూ కాలు మొక్కి చెప్తున్నాం, రేపు వచ్చే ఎండాకాలంలో ట్యాంకర్లు పెట్టుకొని నీళ్ళు తాగాల్సిన పరిస్థితి.